సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని రామచంద్రాపురం ఎల్ఐజీ 111 డివిజన్ వార్డు కార్యాలయంలో గురు శిష్య హస్తశిల్ప ప్రశిక్షణ్ ప్రోగ్రాంలో 30 మంది మహిళలు బట్టలు, చేనేత వస్త్రాలు, అల్లికలు ట్రైనింగ్ ఇచ్చిన సందర్భంలో వీరికి గుర్తింపు కార్డులు, టూల్ కిట్స్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Telangana Handicraft Development Corporation Chairman Naidu Satyanarayana, MD Shailajarama Iyer, 111 division corporator Sindhu Adarsha Reddy ఇరువురు విచ్చేశారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ, Government of India Ministry of Textiles సహకారంతో గురు శిష్య హస్తశిల్పకళ ప్రశిక్షణ్ ప్రోగ్రాంతో ఈశ్వరాంబ మహిళా సొసైటీ జనరల్ సెక్రటరీ సత్యవతి ఆధ్వర్యంలో 111 డివిజన్ వార్డు కార్యాలయంలో ఎంతో మంది మహిళలకు అండ్ క్రాఫ్ట్లో హస్తకళలు, బట్టలు, చేనేత వస్త్రాలు, అల్లికలు, ఎంబ్రాయిడరీ, చెక్క పని, చెక్క బొమ్మల ఫర్నిచర్, అలంకరణ వస్తువుల గురించి అవగాహనగా చెబుతూ 45 రోజులు శిక్షణలో భాగంగా మినిస్టర్ ఆఫ్ టెక్స్టైల్స్ సహకారంతో రోజువారీ వేతనం 300 రూపాయలు కూడా ఇవ్వటం జరుగుతుంది. వీరికి పూర్తిగా శిక్షణ పూర్తి అవగానే వీరికి గుర్తింపు కార్డుతో టూల్ కిట్స్ ఇవ్వటం జరుగుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో ఈశ్వరమ్మ మహిళా సొసైటీ సభ్యులు రాధ, బేబీ, జ్యోతి, లక్ష్మి, ట్రైనింగ్ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అలా చేయబెట్టండి అందరూ. అది ఇదండి, రేట్లు పెట్టండి. పడతాం అందరూ. అందరూ పడాలి మరి.
మేడం, ఒక ఇద్దరు చేయలేదు.
మాట్లాడొద్దు, ఆపండి ఇంకా. హర్ష, ఎటు చూస్తున్నా ఇటు.
నా పేరు శైలజా రామయ్యర్. నేను VC and MD Golconda హస్తకళ కార్పొరేషన్కి. మేము హస్తకళ కార్పొరేషన్ ద్వారా మన రాష్ట్రంలో ఉన్నటువంటి క్లస్టర్స్లో, తర్వాత అర్బన్ ఏరియాస్లో కూడా హస్తకళలకి ట్రైనింగ్ ఇప్పిస్తాము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండ్స్తో. ఈరోజు ఈశ్వరాంబ మహిళా సొసైటీ ఆధ్వర్యంలో ఇక్కడ గురు శిష్య పరంపర కింద సుమారు ఒక 45 రోజులు ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది. ఇందులో ఈశ్వరాంబ మహిళా సొసైటీ ప్రెసిడెంట్ శ్రీమతి సత్యవతి గారు గురువుగా ఉండి ఇక్కడ ఒక 30 మంది మహిళలుగా ట్రైనీస్గా మేము ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీస్ నుంచి ఎంపిక చేసుకుంటూ వాళ్ళందరికీ కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ నేర్పించడం జరిగింది. తర్వాత అప్లిక్ వర్క్ కూడా నేర్పించి కొంచెం స్టిచ్చింగ్ కూడా. దీని ద్వారా వాళ్ళు క్లోదింగ్, తర్వాత అప్హోల్స్ట్రీ, దివాన్ సెట్స్, తర్వాత బెడ్షీట్స్, బ్లౌజెస్ ఇవన్నీ కూడా తయారు చేసుకుంటూ.
సొసైటీ వాళ్ళు తెలంగాణ హ్యాండీక్రాఫ్ట్స్ వారి సహకారంతో ఇచ్చిన ట్రైనింగ్స్, యాప్లిక్ వర్క్స్ కానివ్వండి, మిర్రర్ వర్క్స్ అవన్నీ కూడా గత కొంతకాలంగా ట్రైనింగ్స్ నడుస్తున్నాయి. ఈ రోజు ఎండింగ్ ప్రోగ్రామ్ గా వాళ్ళకి టూల్ కిట్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ కి తెలంగాణ హ్యాండీక్రాఫ్ట్స్ చైర్మన్ గారు నాయుడు సత్యనారాయణ గారు అండ్ వైస్ చైర్మన్ శైలజ రామయ్య గారు రావడం జరిగింది. వారికి నిజంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎప్పుడు కూడా వాళ్ళ సపోర్ట్ ఇట్లానే ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు నేను ఉమెన్ కార్పొరేటర్ గా ఉండి మా డివిజన్ లో కానీ
తెలంగాణ హ్యాండిక్రాఫ్ట్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తరఫున ఇక్కడ ఉన్నటువంటి హస్తకళాకారులందరూ కూడా వాళ్ళకి కావాల్సిన కిట్స్, మార్కెటింగ్ కావాల్సినటువంటి వసతులు, వారికి కావాల్సిన లోను, ఎట్లా మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలి, దానికి కావాల్సిన ట్రైనింగ్, ఇవన్నీ కూడా ఇక్కడ ఇవ్వటం జరుగుతూ ఉంది. దీనికి ముఖ్యంగా ఇప్పుడు మీ కార్పొరేటర్ గారు శైలజ గారు వారి సహకారంతో, మా ఎండి గారి సహకారంతో ఇక్కడ పైన నేర్చుకోవడం జరుగుతూ ఉంది. దీనికి కావాల్సినటువంటి వనరులన్నీ కూడా మా కార్పొరేషన్ తరఫున వారికి ఎల్లవేళలా మేము అందుబాటులో ఉండి వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి కానీ, ట్రైనింగ్ కానీ, వృత్తిపరంగా ఇంకా ఏమైనా మార్కెటింగ్ పరంగా కూడా ఇంకా ఏమైనా ఉంటే కూడా తప్పనిసరిగా మేము మా కార్పొరేషన్ తరఫున వారికి కావాల్సినటువంటి మేర మేము వారికి సహాయ సహకారాలు అందిస్తాం. ఇంకా ఈ తెలంగాణలో ఈ హ్యాండిక్రాఫ్ట్స్ డెవలప్మెంట్ దాని ద్వారా ఇప్పుడు సుమారు 1 లక్ష మంది బతుకుతూ ఉన్నారు ఈ జీవనోపాధి. దీన్ని 2 లక్షల వరకు చేయాలన్నది మా కార్యక్రమం. దీంట్లో భాగంగా లోకల్ కార్పొరేటర్ శిరీష గారు కానివ్వండి, సత్యవతి గారు కానీ, వీళ్ళందరూ కూడా వారి శక్తి వంచన లేకుండా మహిళలకి వారికి కావాల్సినటువంటి అండదండలు ఇచ్చి, ఈ జనరల్గా మహిళలు ఎప్పుడు ఇంట్లోంచి బయటికి రారు, కానీ వీరు ప్రోద్బలంతోనే ఇవాళ ఈ ట్రైనింగ్కి రావటం అంటే చాలా పెద్ద గొప్ప. దీనికి సహకరించిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నా పేరు సత్యవతి, ఈశ్వరాంబ మహిళా సొసైటీ సెక్రటరీ. ఇక్కడ మన భారతీయ ఆర్సీపురం పటాన్చెరు మండలంలో ఉన్న హస్త కళాకారులకి ఈసీ హ్యాండీక్రాఫ్ట్ నుంచి గోల్కొండ కార్పొరేషన్ వాళ్ళు మాకు సపోర్ట్ ఇచ్చారు. ఎవరైతే ఆర్టిషియన్స్ ఉన్నారో వాళ్ళకి 2 మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి రోజు 300 స్టైఫండ్ ఇచ్చి, అలాగే కళాకారులు కూడా మంచిగా నేర్చుకున్నారు. ఈ 2 నెలలు కూడా చాలా సరదాగా ఆడుతూ పాడుతూ మంచిగా వర్క్ కూడా నీట్గా చేసుకొని వాళ్ళ వాళ్ళ బెడ్షీట్లు కూడా వర్క్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు వర్క్ చేసి welcome Golconda అని ఒక హ్యాండ్ బ్యాగ్స్ కుట్టుకొని వాళ్ళు ఒక సారు ఎవరైతే చైర్మన్ సార్ మేడం వచ్చారో వాళ్ళు ప్రదర్శన చేశారు వాళ్ళు వేసుకొని బ్యాగ్స్. అదేవిధంగా ఎవరైతే నాకు సపోర్ట్ చేశారో కళాకారులు వాళ్ళందరికీ చాలా thanks. అదేవిధంగా మిగతా కళాకారులు కూడా ఉన్నారు, ఆ కార్డ్స్ వచ్చి కళాకారులు ఉన్నారు. అలాగే మన గోల్కొండ నుంచి డీసీహెచ్ వాళ్ళని కోరుతున్నాను, వాళ్ళకి కూడా ట్రైనింగ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. మిగతా కళాకారులకు కూడా శైలజ రామయ్య గారు వచ్చారు, ఐఏఎస్ చైర్మన్ సార్ వచ్చారు. వాళ్ళకి లోన్స్ కూడా ఇప్పించి మాకు ఏదో విధంగా వాళ్ళకి స్టాల్స్ పెట్టుకోవడానికి సహకారం చేస్తూ ఉన్నారు. Bharathinagar division corporator Sindhu madam వచ్చారు. అదేవిధంగా వాళ్ళకి మాకు చాలా అవకాశాలు ఇచ్చారు. అదేవిధంగా ఎప్పుడు అవకాశాలు ఇచ్చి మాకు ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాను.
నా పేరు శ్రీఫణి. నేను తెలంగాణ హ్యాండీక్రాఫ్ట్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో మేనేజర్గా చేస్తున్నాను. నా అండర్లో ఎగ్జిబిషన్స్ ఇంకా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అవి మేము నిర్వహిస్తూ ఉంటాము. అయితే ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా DCH అంటే డెవలప్మెంట్ కమిషనర్ ఆఫ్ హ్యాండీక్రాఫ్ట్స్ వారి తరపు నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ తరపు నుంచి మాకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ అంటే ఫండ్స్ వస్తాయి. దాన్ని మేము బేస్ చేసుకుని మేము చాలా క్రాఫ్ట్స్లో మేము ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అవి ఇస్తూ ఉంటాం. అయితే ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్లో ఇక్కడ BHELలో చాలామంది ఆర్టిజాన్స్, ఈ ఎంబ్రాయిడరీ అవి తెలిసిన ఆర్టిజాన్స్ ఉన్నారని తెలిసి మేము ఇక్కడ అప్లిక్ వర్క్ అనే ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇచ్చాము. ఇది 2 నెలల ప్రోగ్రాము. ఈ ప్రోగ్రాంలో 30 మంది ఆర్టిజాన్స్ని మేము సెలెక్ట్ చేసి తీసుకుంటాము. DCH వారి అఫీషియల్స్ ఎదుర్కొండా కూడా మేము వాళ్ళని సెలెక్ట్ చేసి తీసుకుంటాము. ఈ ప్రోగ్రాంలో తీసుకుని ఒక్కొక్కళ్ళకి కూడా మేము ఒక రోజుకి 300 రూపాయల చొప్పున స్టైఫండ్ ఇస్తూ, మళ్ళీ రా మెటీరియల్, మళ్ళీ కావాల్సినటువంటి టూల్స్ అవన్నీ ప్రొవైడ్ చేసి వాళ్ళకి ఆర్ట్ నేర్పించి వాళ్ళు తయారు చేసినటువంటి వస్తువుల్ని మా దగ్గర నుంచి మా షోరూమ్స్లో అంటే గోల్కొండ హ్యాండీక్రాఫ్ట్స్ షోరూమ్స్లో మేము విక్రయిస్తాము. ఇవన్నీ చేసి మా ఈ కార్పొరేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే వీళ్ళందరికీ ఆర్టిజాన్స్ అందరికీ కూడా మేము చేయూతనివ్వాలి, అందరినీ కూడా పైకి తీసుకొని రావాలి, ఎక్కడో మరుగున పడిపోయినటువంటి వాళ్ళ కళని బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఇవన్నీ పనులు మేము చేస్తున్నాం. అయితే ఈరోజు ఈశ్వరాంబ సొసైటీలో టూల్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేది ఏర్పాటు చేశారు. అది ఏంటంటే లాస్ట్ జనవరి 23న స్టార్ట్ చేసాము. అప్లిక్ వర్క్ క్రాఫ్ట్లో ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశాము. గురు శిష్య హస్తశిల్ప ప్రశిక్షణ్ ప్రోగ్రామ్ అనే ప్రోగ్రామ్ని మేము స్టార్ట్ చేసాం జనవరి 23 నుంచి మళ్ళీ మార్చి 26.